మీ భార్య అంటే మీకు ఎంత ఇష్టం చాలా ఇష్టం అని చెప్పాల్సి వస్తుంది వస్తుంది పర్లేదు అయినా ఎక్కడెక్కడ చెప్పినావు ఏం చెప్పినావు ఇవన్నీ నాకు తర్వాత సినిమా ఉంటది తర్వాత సినిమా ఉంటది నేను ఇప్పుడు ఒక చిలిపి ప్రశ్న అడుగుతాను దానికి మీరు ఆన్సర్ చేయండి భర్త భార్యకు మాత్రమే చూపించేది ప్రేమ కాదు లాజికల్ క్వశ్చన్ నువ్వేమైనా ట్రై చేస్తా అమ్మాయిలకి రెండు ఉంటాయి అబ్బాయిలకి ఒకటే ఉంటుంది ఏంటది మీ భార్య అంటే మీకు ఎంత ఇష్టం చాలా ఇష్టం అని చెప్పాల్సి వస్తుంది టాస్క్ చెప్తార్యకి ఫోన్ చేసి ఐ చేసి ఐ య యూ ఫైనల్ గా అయినా పర్వాలేదు ఇప్పుడు తీరిపోయింది కొట్లాట పర్లేదు అయినా టాస్క్ చెప్పినావు ఏం చెప్పినావు ఇవన్నీ నాకు తర్వాత సినిమా ఉంటది తర్వాత సినిమా ఉంటుంది మీరు మంచి హ్యాపీగా ఇరికి వెళ్ళిపోతారు మీరు తర్వాత నేను వన్ ఇయర్ సఫర్ పర్వాలేదు ఇది ఒక మెమరీ లా ఉండిపోయింది ఎవరికి రాదు ఈ ఛాన్స్ ఎవరికి రాదు కదా తర్వాత నేను ఇంటికాడ చేయండి కాల్ చేయండి సఫర్ కావాల్సి వస్తది చేయండి కాల్ చేయండి రియాక్షన్ చూస్తాం అంటే సరే ఫిట్టింగ్ పెట్టారు మీరు ఇట్టడి దేరా అవుతనే అన్ని సార్లు అడిగారు ఎక్కడికి వెళ్తానో ఎక్కడికి వెళ్తానో అని ఫిట్టింగ్ ఏ ఉంది సార్ హలో ఏం చేస్తున్నావు సరే ఐ లవ్ యు ఐ లవ్ యు I hate you.